సెప్టెంబర్ ఇరవై ఒకటి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనములు. విశ్వాసులు పుట్టకముందే చేయబడి ముద్రించబడిన నిత్య నిబంధన ప్రకారం తగిన సమయంలో పరిశుద్ధాత్మ పిలుపు వలన లోకంలో నుండి తీసివేయబడిన విశ్వాసులను తండ్రి క్రీస్తుకు అనుగ్రహించాడు. వారు తండ్రికి అసాధారణమైన సొత్తు, అలాగే వారు కుమారుని సొత్తు. వారు లోకం నుండి వచ్చారు గనుక వారు ఇతరుల కంటే ఉత్తమం కాదు. వారు లోకం నుండి బయటకు పిలవబడడం మరియు క్రీస్తు ప్రజలుగా ఎన్నుకోబడడం వారి స్వభావానికి నిజమైన పునాదిగా ఉంది, కానీ వారి స్వంత ఊహించిన యోగ్యత కాదు. ఇవి లోతైన విషయాలు. ఇవి ప్రత్యేకమైన భయభక్తులతో చదవాల్సిన విషయాలు, ఎందుకంటే అవి తండ్రికి కుమారుడు సంబోధించిన మాటలు. అవి నిత్యుడైన త్రిత్వం మాత్రము సానుకూలతతో, నిశ్చయతతో విశ్వాసుల గురించి నిర్వహించదగిన విషయాలు. తండ్రి చేత కుమారునికి ఇవ్వబడిన వారిని మనం బహిర్గత రుజువులతో మాత్రమే నిశ్చయంగా తెలుసుకోగలం. కానీ తండ్రి చేత ఇవ్వబడిన విశ్వాసులంతా నిర్ణయించబడి, ఎన్నుకోబడి నిత్య నిబంధనతో పిలువబడతారు. సకల నిత్యత్వం నుండి తెలిసిన వారి పేర్లు, వారి ఖచ్చితమైన సంఖ్య అనేది మనం భయభక్తులతో నమ్మి ఎన్నడూ సందేహించకుండా అంగీకరించే సత్యం. కాబట్టి మనం భూమి మీద ఉన్నంతకాలం ఆహ్వానాలను, వాగ్దానాలను, ఆదేశాలను, రుజువులను, విశ్వాసాన్ని చేపట్టాలి. దేవుని ఎన్నిక మన బాధ్యతను ఎన్నడూ నాశనం చేయదు. కానీ నిజంగా మారు మనసు పొంది నమ్మి ఆత్మను కలిగి ఉన్న నిజమైన విశ్వాసులంతా క్రీస్తును తెలుసుకోకముందే నిత్య నిబంధన ప్రకారం క్రీస్తుకు అనుగ్రహించబడి ఆయన చేత ఎరగబడి ఉన్నామనే తలంపులో న్యాయబద్ధంగా ఆదరణ పొందుకోవాలి. తండ్రి తనకు అనుగ్రహించిన వారి పట్ల క్రీస్తు శ్రద్ధ కలిగి ఉన్నాడని గుర్తుంచుకోవడం చెప్పనశక్యమైన ఆదరణ. ప్రభువు తన శిష్యుల గురించిన వర్ణనను కొనసాగిస్తూ మనుష్యులతో పాటు దేవుడు కూడా చూడగలిగే విషయాలను పేర్కొన్నాడు. నీవు నాకు అనుగ్రహించిన సువార్త వాక్యాన్ని వారు గమనించి పాటించి లోబడ్డారు. ఇతరులు ఆ వాక్యాన్ని పాటించి లోబడక ఉండగా ఈ పదకొండు మంది వినే చెవులను, గ్రహించే హృదయాలను కలిగి ఉండి నీ సందేశానికి ప్రయాసంతో లోబడ్డారు. యథార్థమైన శిష్యరికానికి మొదటి గొప్ప పరీక్ష క్రియాశీలకమైన విధేయత.
ధ్యానం కోసం. దేవుడెవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై.